Yanam నియోజకవర్గంలో గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సుమారు అరవై నాలుగు మందికి ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఈ ఆర్థిక సంవత్సరానికి గాను సిబిఎస్ఈ సిలబస్ ప్రవేశపెట్టడం జరిగిందని, ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి చదువుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వం విద్యార్థులకు అనేక పథకాలు అమలు చేస్తున్నారని, వాటిని వినియోగించుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఉన్నత శిఖరాలు అందుకోవాలని ఎమ్మెల్యే గొల్లపల్లి తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రాంతీయ పరిపాలనా అధికారి ఆర్ మునిస్వామి, విద్యాశాఖ అధికారి Pampana Praveen, Sarva Shiksha A D P V Kamidi Prabhakar, social welfare officer Chinta Jogi తదితరులు పాల్గొన్నారు.
ఆలోచనతోటే.
డెలిగేట్ గారికి మరియు ఏపీ ఆయనకి మరియు మన చింత రామ్జోగ్ గారి బీసీ వెల్ఫేర్ అందరికీ, ఇక్కడ విచ్చేసిన స్టూడెంట్స్కి, బాయ్స్ అండ్ గర్ల్స్, అది కాకుండా పేరెంట్స్ అందరికీ కూడా నా నమస్కారాలండి. గత లాస్ట్ ఇయర్ ఇవ్వాల్సిన సైకిల్స్ ఈరోజు ఇవ్వడం మీకు దేనికి అంటే గవర్నమెంట్లో కొంచెం లోటుపాట్లు ఉంటాయి, దానికి మిమ్మల్ని మర్చిపోకుండా.
కానీ మొన్న వచ్చిన వరదలకి, ఇప్పుడు వచ్చిన వరదలకి అసలు మనం వెళ్తున్న బీచ్ రోడ్కి వెళ్తున్నప్పుడు చప్టా ఉంటుంది ఒకటి, నీరు నీరు వచ్చేస్తుంది ముందు. దాని మీద ఒక చుక్క కూడా నీరు కూడా రాలేదు గత రెండు సంవత్సరాలుగా. అంతకుముందు ఎందుకు వచ్చింది, ఇప్పుడు ఎందుకు రాలేదు? అంత ముందు అక్కడ స్లూయిస్ కట్టారు. అక్కడ గురుకృష్ణాపురం ఫెర్రీ రోడ్ మధ్యలో మనకి బరియల్ గ్రౌండ్ ఎదురుగుండా ఒక రివర్ రోడ్ వస్తుంది, డ్రైన్. ఆ డ్రైన్ ముందు ఒక స్లూయిస్ కట్టారు. ఆ స్లూయిస్ కట్టడంతో ఫెర్రీ రోడ్లోకి ఒక చుక్క నీరు కూడా రావడం లేదు. అది ఇంత క్రితం అలా కాదు, టూ ఇయర్స్ బ్యాక్ అంతా మునిగిపోయేది. ఇప్పుడు మునగలేదంటే దానికి కారణం మన ఎమ్మెల్యే అశోక్ గారే. ఈ ఐడియా మరి ముందు ఎందుకు రాలేదు? అప్పుడు కాంక్రీట్ వరప్రసాదరావు గారు, మల్లాడి కృష్ణారావు గారు వీళ్ళందరూ చేసినప్పుడు ఐడియా వాళ్ళకి వచ్చి ఉంటే మనకి ఇంతలా ఉండకూడదు. అంత డైనమిక్ యానానికి ఏదో చేద్దాం, ప్రతి మంచి పని చేద్దామని ఐడియా ఆయనకు వచ్చింది. దాంతో మనకి ఒక చుక్క నీరు కూడా రావడం లేదు. అలాగే ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఎప్పుడు కూడా లక్ష డెబ్బై రెండు వేలు ఎప్పుడు చూడలేదు మనం. వాళ్ళ అకౌంట్ లో డైరెక్ట్ గా పడిపోవడం అంత అమౌంట్, అది కూడా ఆయన సాధించాడు. ఆయన ఆయన యానం కోసం ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశాడు ఆయన.